సాటర్డే మేమైతే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. టెంపుల్ ఎక్కడా ఏంటి అనేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి బోయినపల్లిలో అయితే ఉంటుందండి. అంటే మనం రాజంపేటకు వెళ్తాం కదా, ఆ రూట్లో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అలాగే అన్నమయ్య స్టాచ్యూ ఉంది కదా, దాని పక్కనే ఈ గుడిని అయితే కొత్తగా కట్టారండి. నేనైతే ఒక్కసారి కూడా పోలేదు, అందుకోసమే ఈ రోజు అయితే పోయాము మా ఫ్యామిలీ అందరం కలిసి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, 3 డేస్ అవుతుంది వచ్చి కూడా. అందుకోసమే ఎక్కడికైనా కొత్తగా వెళ్దాము అన్నట్లుగా మేమైతే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. లోపల స్వామి అయితే అసలు రెండు కళ్ళు చాలలేదు, అంత మంచిగా ఉన్నారు స్వామి విగ్రహం అయితే. లోపల ఫొటోస్ వీడియోస్ ఇవేం అలౌ లేదు కాబట్టి నేనైతే ఏమీ చూపించలేదు. కాకపోతే సరౌండింగ్స్లో ఎలా ఉంటుంది ఏంటి అనేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా రాగానే ప్రదక్షిణాలు అయితే చేసేసాము. ప్రదక్షిణాలు చేసి ఫస్ట్ అయితే ఇక్కడ ఎవరైనా కూడా దర్శనం చేసుకొని టెంకాయ అయితే కొట్టుకుంటారు కదా, ఇక్కడ అలాగా కాకుండా టెంకాయ కొట్టుకున్న తర్వాత మనమైతే దర్శనానికి వెళ్ళాల్సింది ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి టెంకాయ కొట్టేదానికి చిన్నది అయితే ఏర్పాటు చేశారు. అక్కడ వచ్చేసి మనం టెంకాయ కొట్టుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళాలంట. అందుకోసమే మేమందరం కూడా ఇక్కడ టెంకాయలు అయితే కొట్టుకుంటున్నాము. ఇంకా మా నాన్న, నేను, మా వదిన అందరం అయితే వచ్చామండి గుడికి. అందుకోసమే ఇక్కడైతే అందరం కూడా టెంకాయలు కొట్టుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. అప్పటికే మేము వచ్చేసరికి 11:30 అలాగైతే అయిందండి టైము. 12 గంటలకల్లా గుడి అయితే క్లోజ్ చేసేస్తారంట. అందుకోసమే హడావిడి హడావిడిగా అయితే ఇంకా ఇక్కడ టెంకాయ కొట్టుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా చరణ్ అయితే ఒకటే నేను కొడతాను కొడతాను అని చెప్పేసి అంటానే ఉన్నాడు. అందుకోసం ఇస్తే మాత్రం కొట్టలేకపోతున్నాడు. అసలు కొంచెం హైట్గా ఉంది కాబట్టి అందలేదు చరణ్కి, ఇంక అందుకోసమే నేనైతే కొట్టాను. ఇంకా చరణ్ దగ్గర తీసేసుకొని నేనైతే కొట్టానండి. ఇంకా మా చెల్లెలు ఇంకా మా వదిన వీళ్ళందరం కలిసి వచ్చాము ఆటోలో అయితే. ఇంకా గుడి అయితే ఆల్రెడీ క్లోజ్ చేస్తామన్నారు కదా అని చెప్పేసి మేము కూడా కొంచెం తొందరగా అయితే వెళ్ళిపోతున్నాము. కన్స్ట్రక్షన్ మాత్రం చాలా చాలా బాగా చేశారండి. లోపల దర్శనం కూడా చాలా మంచిగా అయితే అయ్యింది. అంటే క్యూ పెట్టారు కాబట్టి కొంచెం తొందర తొందరగానే అయితే వెళ్తున్నారు. ఇంకా మా చరణ్ అయితే నైట్ సరిగా నిద్రపోలేదు కాబట్టి కొంచెం నిద్ర వస్తున్నట్లు అయితే చేస్తా ఉన్నాడు. ఇంకా లోపలికి అయితే మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా టెంకాయ కొట్టుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలని చెప్పారు కదా, అందుకోసమే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. బయట నుంచి చూస్తే టెంపుల్ అయితే చాలా బాగుందండి. వీడియో మాత్రం చాలా చాలా బాగా వచ్చింది కదా. ఎలా ఉంది ఏంటి అనేది ఒక మాట కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకా పక్కనే అన్నమయ్య స్టాచ్యూ ఉంది కూడా, అది కూడా మీకైతే చూపిస్తాను. ఎలా ఉంది, దాని ఫీట్ ఎంత, ఆ విగ్రహం ఫీట్ ఎంత, అవన్నీ కూడా క్లారిటీగా నేను మాట్లాడుతూ వీడియో అయితే తీశాను. మీరు కూడా అందరు చూసేయండి చూడని వాళ్ళ కోసం.
హాయ్ అండి, ఈరోజు బోయినపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఆల్రెడీ దర్శనం కూడా చేసేసుకున్నాము. గుడి అయితే క్లోజ్ చేసేసారు. అక్కడ చూపి టెంపుల్ చూసారు కదా, చాలా బాగుందండి. ఇది వచ్చేసి కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. లోపల కూడా విగ్రహం ఇదంతా చాలా బాగుంది. దేవుడు అయితే చాలా బాగా మంచిగా దర్శనం అయితే అయ్యారు. అలాగే ఇంకా అన్నమయ్య స్టాచ్యూ కూడా ఉంటుంది ఇక్కడ.
చూడండి, భక్తులు అయితే ఎవరు లేరు, ఎందుకంటే 12కే క్లోజ్ చేసేసారంట గుడి అయితే. మేము ఎలాగో కొంచెం ముందుగానే వచ్చాము. లోపల ఎలా ఉంది అనేసి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇంకా కాళ్ళు కడుక్కోవడానికి ప్లేస్, ట్యాప్స్, తర్వాత ఇంకా లోపల డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనేసి ఉంది కదా, ఇది వచ్చేసి బోయిన్పల్లి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. అంటే మనం రాజంపేటకు వెళ్ళే రూట్లోనే ఉంటుంది. ఇదైతే కొత్తగా కట్టారు టెంపుల్, మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేసాము. వెంకటేశ్వర స్వామి నామాలు కూడా ఉన్నాయండి ఇక్కడైతే. ఇంకా ఈ దర్శనం చేసేసుకొని ఇంకా అన్నమయ్య స్టాచ్యూ పక్కనే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. స్టాచ్యూ వచ్చేసి మొత్తం 105 అడుగులు అయితే ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. చూసారు కదా దూరం నుంచి ఎలా ఉందో, ఇప్పుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. మొత్తం ఇదంతా కూడా పార్కే అండి, అంతా కూడా చెట్లు చాలా మంచిగా అనిపిస్తాయి ఉంటాయి. చూద్దాం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేసి. అసలు మనం అంత దగ్గరికి వెళ్ళినా కూడా అన్నమయ్య స్టాచ్యూ అనేది మనకు అస్సలు కనిపించదండి, అంత ఎత్తులో అయితే కట్టారు విగ్రహము. ఇక్కడ వచ్చేసి టీటీడీ జలప్రసాదం, ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి way to toilets, toilets facility కూడా ఉంది. ఈరోజు ముందుగానే సాటర్డే కావడంతో కొంచెం రష్ అనేది ఉంది. ఏదైనా మనం వీక్ డేస్లో వచ్చినామనుకో అసలు రష్ అనేది ఉండదండి, చాలా ప్రశాంతంగా మనకైతే కనిపిస్తూ ఉంటారు స్వామివారు అయితే. నేనైతే ఇక్కడ కూడా ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నానండి. మనం దగ్గరకు వచ్చినాం అనుకోండి ఏదో పెద్ద కొండను చూసినట్లే అనిపిస్తుందండి. నేనైతే ఎప్పుడు బస్సులో ఇలాగా వెళ్ళేటప్పుడు మాత్రమే చూశాను, ఏదో చాలా సింపుల్గా ఉన్నట్లు నాకైతే అనిపించింది. కానీ ఇప్పుడు దగ్గరికి వెళ్తా ఉంటేనే అనిపిస్తా ఉంది చాలా పెద్ద విగ్రహం అండి. 105 అడుగులు అయితే ఉందంట విగ్రహము. దగ్గరికి వెళ్దాం, ఎలా ఉంటుంది ఏంటి మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, ఎందుకంటే చూడని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. నా వీడియోస్ ద్వారా అయినా చూస్తారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా అన్నదానం అయితే జరుగుతుందండి, అందుకోసమే అందరు కూడా క్యూలో నిలబడుకో ఉన్నారు. చూసారు కదా, దగ్గరికి వెళ్ళే కొద్దీ స్టాచ్యూ అనేది పెద్ద పెద్దగా కనిపిస్తా ఉంది. ఇక్కడ చెట్లు చూసారు కదా ఎంత బాగున్నాయో, ఫోటో షూట్స్ చేసుకోవడానికి చాలా మంచిగా ఉందండి ప్లేస్ అయితే. అంతా ఒక పార్క్, ఒక ఫారెస్ట్ లాగా అయితే ఉంది. ఫోటో షూట్స్ ఇవన్నీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ షో చెట్టు అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. ఏదో ఒక బొమ్మను తెచ్చి ఇక్కడ పెట్టినట్లయితే అనిపిస్తా ఉంది. అసలు పీక్తా ఉన్నా కూడా బయటికి రావడం లేదు, అంత కుప్పగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ చెట్లు చూసారు కదా ఇంకెంత మంచిగా ఉన్నాయో. ఇవి వచ్చేసి ఫస్ట్ సౌమ్యనాథ స్వామి టెంపుల్లోనే చూశానండి ఈ రకమైన చెట్లు నేను. మళ్ళీ అయితే ఇక్కడ అన్నమయ్య స్టాచ్యూ దగ్గర చూస్తున్నాను.
అని చెప్పి మా నాన్న దగ్గర ఇచ్చేస్తే ఇంకా అమ్మ అమ్మ అని ఏడుస్తుందని మా నాన్న తీసుకొని వచ్చి నా చేతికి అయితే ఇచ్చాడండి. మా అద్విత కూడా మంచిగా ట్రిప్లు అయితే తిరుగుతూ ఉంటుంది. నందలూరుకి వస్తే మాకు ఇదే పని, ఏం కొత్తగా ఉన్నాయా, ఎక్కడెక్కడికి పోవాలనా అనేసి అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అందరం కూడా.
అది హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న. హాయ్ హాయ్.
ఇద్దరులో
చాలా అంటే చాలా పెద్ద విగ్రహం అండి. మీరు కొంచెం జూమ్ చెయ్యి. అక్కడ చేతికి చూసారు కదా, తేనెటీగలు అయితే తేనె పెట్టి పెట్టుకోండి చూడు, కనిపిస్తుందా? చాలా బాగుందండి ఇక్కడ అయితే ప్లేస్, నాకైతే చాలా బాగా నచ్చింది. స్టాచ్యూని కూడా చాలా బాగా కట్టారు. ప్రతి ఒక్కటి అంటే కడియాలు కానివ్వండి, తర్వాత కాళ్ళకి గెజ్జెలు కానివ్వండి, ఆ గద కానివ్వండి, తర్వాత పైన కిరీటము, ఆ లిప్స్ కానీ చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా బాగుంది. ఇప్పుడైతే దగ్గరికి వెళ్దాము. ఈ విగ్రహాన్ని ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉంటుంది. చూద్దాం రండి. ఇక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ప్రారంభపు తేదీ అనేసి ఉంది కదా, మీరు గమనించినట్లయితే అర్థమవుతుంది. 2008లో అయితే ప్రారంభించారంట. ఇంకా అసలు ఏం కనిపించదండి ఇంత దగ్గరకు వస్తే, ఎలా ఉంది ఏంటి అనేసి కూడా మనం అయితే చూడలేము. ఇక్కడ నుంచి చూసారు కదా వ్యూ అయితే ఎలా ఉందో. ఇప్పుడు అక్కడి నుంచి స్టాచ్యూని అయితే చూపిస్తాను. ఇప్పుడు స్టాచ్యూ దగ్గర నుంచి బయట వ్యూ ఎలా ఉందో ఒకసారి చూసేయండి మీరు కూడా. చాలా బాగుంది కదండి. అంతా చెట్లు, మొత్తం పార్కు, ఇదంతా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అబ్బా ఇప్పుడే 12:30 అయితే అయింది టైం. కాళ్ళు అయితే అసలు బొబ్బలు పోతున్నాయి, అంత ఇదిగా కాళ్ళు అయితే కాలుతున్నాయండి. కాళ్ళు కాలుతున్నాయి. పైన మీరు ఒకసారి గమనించినట్లయితే స్టాచ్యూకి తేనెటీగలు అయితే పెట్టుకో ఉన్నాయి చూడండి. తేనె పెట్టె అయితే కనిపిస్తుంది కదా, అసలు ఎంత పెద్ద పెద్దటి అయితే పెట్టుకో ఉన్నాయో. ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా విపరీతంగా వస్తున్నాయి. ఎండల కాలం ఇప్పుడే వచ్చినట్లయితే అనిపిస్తుంది నాకు. ఈ బండల మీద నడుస్తా అంటే కాళ్ళు అయితే బొబ్బలు పోతున్నాయి. అబ్బబ్బా.
ఇంకా ఇక్కడైతే మైక్ అయితే ఆఫ్ అయిపోయిందండి. మేమైతే చూసుకోకుండానే ఇంకా రికార్డ్ చేస్తానే ఉన్నాము. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేనైతే చూసుకున్నాను. ఏంటంటే బొబ్బలు అయితే పోతున్నాయండి ఈ వేడికైతే. అంత ఎక్కువగా బండలు అయితే కాలుతా ఉన్నాయి. ఇంకా చెప్పులు వేసుకొని పోలేం కాబట్టి మనమైతే అలాగే వెళ్తున్నాం. వెనక నుంచి స్టాచ్యూ చూస్తే అసలు మనకి ఏమీ అర్థం కాదండి, పైన ఎంత ఫీట్ ఉంది ఏంటి అనేసి. దూరం నుంచి చూస్తేనే ఒక మంచిగా అయితే కనిపిస్తుంది. ఇంకా స్టాచ్యూ దగ్గర నుంచి మనం బయటకు చూసామనుకో వ్యూ పాయింట్ మాత్రం చాలా మంచిగా ఉందండి. అలాగే ఇక్కడైతే అన్నదానం కూడా పెట్టారు. అంటే క్యాటరింగ్ తెప్పించారంటే ఒక 200 మెంబర్స్కి, కానీ 200 కంటే చాలా ఎక్కువ మంది జనాలు అయితే వచ్చారు. మసాలా వడ తర్వాత ఇంకా చిత్రాన్నము ఇవన్నీ కూడా పెట్టారు. భోజనం చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయారు.